నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. Are voice ప్రేక్షకులకు శరన్నవరాత్రి శుభాకాంక్షలు. హెచ్ వన్ బి వీసాపై అమెరికా అధ్యక్షుడు ట్రంప్ తీసుకున్న నిర్ణయాన్ని వినాశకాలే విపరీత బుద్ధిగా అభివర్ణిస్తున్నారు బిజినెస్ ఎక్స్పర్ట్స్. అసలు అమెరికా అధ్యక్షుడిగా డొనాల్డ్ ట్రంప్ రెండోసారి బాధ్యతలు చేపట్టిన క్షణం నుంచి అనుసరిస్తున్న విధానాలు, తీసుకుంటున్న నిర్ణయాలు అమెరికాను భారీ ఆర్థిక సుడిగుండంలోకి నెట్టివేస్తున్నాయన్న విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. టారిఫ్లు, విదేశీ విద్యార్థులపై విరుచుకుపడుతున్న ట్రంప్ తాజాగా హెచ్ వన్ బి వీసాల ఫీజు ఏడాదికి లక్ష డాలర్లుగా ఖరారు చేస్తూ ఎగ్జిక్యూటివ్ ఆర్డర్పై సంతకం చేశారు. ఏడాదికి లక్ష డాలర్లు అంటే భారత కరెన్సీ ప్రకారం అక్షరాల ఎనభై ఎనిమిది లక్షల రూపాయలు. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ హెచ్ వన్ బి వీసాలపైన తీసుకున్న నిర్ణయం ప్రపంచవ్యాప్తంగా ఒక సంచలనంగా మారింది. ఈ విధానం అమెరికాకు తీవ్రమైన నష్టాన్ని కలిగిస్తుందంటూ పరోక్షంగా నీతి ఆయోగ్ మాజీ సీఈఓ amitabh kant అభిప్రాయంగా తెలియజేశారు. అమెరికా తన తలుపులను తానే మూసేసుకుంటుందంటూ హెచ్చరించారు. భారత IT నగరాలకు కొత్త అవకాశాలను సృష్టించే విధంగా చేసిందంటూ తెలిపారు. ఇప్పటికే అమెరికాలో ఈ వీసా పైన ఉన్న వారికి ఈ నిబంధన వర్తించదు. అమెరికా బయట నుంచి ఎవరైతే ఉద్యోగాల కోసం దరఖాస్తు చేసుకునే వారికి ఈ నిర్ణయం వర్తిస్తుంది. పలు రకాల IT కంపెనీలు సైతం తమ ఉద్యోగులను కూడా వెంటనే అమెరికాకు తిరిగి రావాల్సి ఉందంటూ హెచ్చరించాయి. ట్రంప్ విధించిన నిర్ణయం పైన amitabh kant తన ట్విట్టర్ ద్వారా అమెరికాలో ఆవిష్కరణలను దెబ్బతీసి భారత్ అభివృద్ధిని మరింత వేగవంతంగా చేసేలా ఉందన్నారు. ప్రపంచ స్థాయి ప్రతిభలకు ద్వారాలు మూసివేయడం ద్వారా అమెరికా తర్వాతి తరం ల్యాబ్ ఆవిష్కరణలు, స్టార్టప్లు బెంగళూరు, హైదరాబాదు, పూణే, చెన్నై సహా ఇతరత్ర ప్రాంతాలకు తరలి వచ్చే అవకాశం ఉంది. ఈ పరిణామాలన్నీ చూసుకుంటే భారతదేశంలో అత్యుత్తమ ఇంజనీర్లు, వైద్యులు, శాస్త్రవేత్తలు వికసిత్ భారత్ కలను సహకారం చేసేందుకు ఇదొక గొప్ప అవకాశంగా మారబోతోంది. వీసాలపైన విధించినటువంటి ఈ నిర్ణయం అమెరికాకే నష్టం చేకూరుతుందంటూ amitabh kant క్లారిటీగా ఇచ్చేశారు. గూగుల్, ఇన్ఫోసిస్, మైక్రోసాఫ్ట్ వంటి ప్రపంచ ప్రఖ్యాత సంస్థల కార్యాలయాలు కూడా ఇక్కడ ఉన్నాయన్నారు. అమెరికా కంపెనీలలో, అమెరికాలోని భారతీయ కంపెనీల్లో హెచ్ వన్ బి వీసాలపై అక్కడ పనిచేస్తున్న వారి సంఖ్య లక్షలలో ఉంటుంది. ఇంతకాలం ఈ వీసాల ఫీజును భారత ఉద్యోగులు పనిచేస్తున్న కంపెనీలే భరిస్తున్నాయి. ఇకపై ట్రంప్ తీసుకున్న నిర్ణయంతో ఆ పరిస్థితి ఉండకపోవచ్చు. దీంతో ఆయా కంపెనీలు విదేశీయులను కొలువుల నుంచి తొలగించే నిర్ణయానికి రావచ్చు. ట్రంప్ కోరుతున్నది కూడా అదే. అలా కాకుంటే పెద్ద సంఖ్యలో ఉద్యోగులను తొలగించి నామమాత్రపు సిబ్బందికి వీసా ఫీజులు చెల్లించి కొనసాగించాల్సి ఉంటుంది. ఇవేవి కాకపోతే విదేశీ ఉద్యోగులపై ఎక్కువగా ఆధారపడే కంపెనీలు అగ్రరాజ్యంలో తమ కార్యకలాపాలను నామమాత్రం చేసుకొని భారత్, చైనా వంటి దేశాలలో తమ కార్యకలాపాలని విస్తరించుకోవచ్చు. ఆర్థిక నిపుణుల అంచనాలు, విశ్లేషణలు కూడా అమెరికాలో కార్యకలాపాలను తగ్గించుకోవడం అనే ఆప్షన్కే మెజారిటీ కంపెనీలు మొగ్గు చూపుతాయి. తమ తమ కంపెనీల్లో పనిచేసే ఉద్యోగులకు ఇంత భారీ స్థాయిలో వీసాలు చెల్లించడం అన్నది ఆయా సంస్థలకు ఎంత మాత్రం ఫీజబుల్ కాదనడంలో సందేహం లేదు. కనుక తొలుత ఉద్యోగాల తొలగింపు చేపట్టి ఆర్థిక భారం తగ్గించుకున్నా, ముందు ముందు అమెరికాలో కార్యకలాపాలను క్రమంగా తగ్గించుకుంటూ అమెరికా బయట కంపెనీని విస్తరించడానికి ఎక్కువ IT కంపెనీలు మొగ్గు చూపే అవకాశాలు ఉన్నాయి. అమెరికా అధ్యక్షుడు హెచ్ వన్ బి వీసా ఫీజును ఇంత భారీగా పెంచుతూ తీసుకున్న నిర్ణయాన్ని బంగారు బాతుగుడ్డు కథతో పోలుస్తున్నారు ఆర్థిక నిపుణులు. ఈ నిర్ణయం వల్ల రాబోయే కాలంలో అమెరికా ఆర్థిక వ్యవస్థ దారుణంగా పతనం కావడం ఖాయమని అంచనా వేస్తున్నారు. మరి మీరేమంటారు? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం R voice channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. కంటెంట్ బాగుంది అనిపిస్తే R voice, R voice political రెండు మన ఛానల్సే అండి. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్ ఈ ఛానల్స్కి కొండంత బలాన్ని ఇవ్వడంతో పాటు మంచి మంచి కంటెంట్ని మీకు ముందుకు తీసుకురావడానికి మాకు మస్తు ప్రోత్సాహాన్ని ఇస్తుంది. అలాగే ప్రతి వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా వీడియోస్ వైరల్గా మారి ఛానల్ గ్రౌండ్ లెవెల్ వరకు వెళ్తుంది. కొంతకాలం దయచేసి ఆర్ వాయిస్ని ఆర్థికంగా ఆదుకోండి. ఆర్థికంగా మీరు చేసే సపోర్ట్ మాత్రమే ఈ ఛానల్ని ముందుకు తీసుకెళ్ళగలుగుతుంది. సో ప్లీజ్ are వాయిస్ని ఆర్థికంగా ఆదుకోవడానికి సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.